హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya, you are watching D S thoughts. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే,
నా పేరు శ్రీకాంత్. ఘనజీవామృతం తయారీ. ఈ ఘనజీవామృతం తయారీ కావాల్సిన పదార్థాలు: యాభై కేజీల ఆవు పేడ. ఒక రోజులో నిలవన్న ఫ్రెష్ పేడను మాత్రమే తీసుకోవాలి. కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ శనగపిండి, ఒక కేజీ బెల్లం, గుప్పుడు పుట్టమన్ను. ఈ తయారు చేసే విధానం: ఒక పలుచటి పరదా కానీ ఒక పలుచటి గచ్చు మీద కానీ ఈ యాభై కేజీల ఆవు పేడను అనేది పరచాలి. అందులో చెత్త అనేది లేకుండా శుభ్రంగా చేసుకోవాలి. ఇలా ఆవు పేడని చెత్త అనేది లేకుండా శుభ్రంగా పలచగా విరజిమ్ముకోవాలి. జిమ్ముకున్న తర్వాత తగినంత మూత్రంలో ఒక కేజీ శనగపిండిని గడ్డలు లేకుండా మెత్తగా పితకాలి. ఈ గడ్డలు మెత్తగా శనగపిండిని అనేది కలుపుకోవాలి.
పైకి లేపు చూపి, పైకి లేపు చూపి. అట్లా తిప్పు, అట్లా అట్లా.
అలాగే ఇలా గడ్డలు లేకుండా ఈ మెత్తటి శనగపిండిని ఈ తగిన మూత్రంలో కలుపుకోవాలి. ఈ తగినంత మూత్రంలో ఈ బెల్లం కూడా గడ్డలు లేకుండా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ శనగపిండిని ఈ ఆరబెట్టిన ప్యాటర్న్లో ఇలా పలుచుగా మొత్తం అంతా కవర్ అయ్యేలా మొత్తం శనగపిండి ఇలా కలుపుకోవడం జరిగింది. అలాగే ఇలా గడ్డలు లేకుండా కలిపిన బెల్ల బెల్లాన్ని కూడా ఇలా ఆవు పేడ మీద మొత్తం కలిసేలా మొత్తం కలుపుకునే జిమ్ముకోవాలి. జిమ్ముకున్న తర్వాత ఈ మొత్తం కలిసేలా మొత్తంగా మొత్తం పిసకాలి. అన్ని విధాలుగా మొత్తం శనగపిండి బెల్లం ద్రావణం మొత్తం కలిసేలా పిసకాలి. ఈ పిసికిన తర్వాత ఇలా ఘనజీవామృతం, ఆవు మూత్రం, బెల్లం కలిపిన తర్వాత ఈ పుట్టమన్ను కూడా మెత్త మొత్తం ఈ ఆవు పేడ మీద జిమ్ముకోవడం జరిగింది. ఇలా కలుపుకున్న అంతా కలిసిన తర్వాత మిశ్రమాన్ని ఇలా ఉండలుగా ఒక పలుచు పదార్థం ఇలా ఆరబెట్టుకోవాలి. ఉండలుగా చేసుకున్న ఈ ఘనజీవామృతాన్ని వారం రోజులు నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. దీ దీనివల్ల ఉపయోగాలు: ఈ గ ఈ ఘనజీవామృతాన్ని మన పొలంలో జిమ్మటం వల్ల క్షుప్తావస్థలో ఉన్న సూక్ష్మజీవులు మేల్కొంటాయి. వానపాముల సంఖ్య అనేది పెరుగుతుంది. ఈ ఈ ఈ ఆవు పేడలో కోట్లాను కోట్లు సూక్ష్మజీవులు ఉన్నాయి. ఈ సూక్ష్మజీవులు మన భూమిలో జిమ్మటం వల్ల మామూలుగా డెబ్బై రెండు కోట్లు రెట్లు వృద్ధి చెందుతాయి. ఇది సూక్ష్మజీవుల మిశ్రమం. ఇవి నీళ్ళలో ఆరబెట్టుకోవాలి. ఇనప ఇనప ఇనపాటికి తగలకూడదు, గోడలకు తగ. ఎత్తైన బల్ల మీద ఈ ఉండలుగా ఉన్న చేసుకున్న నీళ్ళలో ఒక గోను సంచిలో ఉన్న నెల స్టోర్ అనేది చేసుకోవడం జరగాలి. ఇది ఎందుకంటే గోను సంచిలో ఎందుకు ఆరబెట్టుకుంటున్నాం అంటే ఇది సూక్ష్మజీవుల సముదాయము, శ్వాసక్రియ ఆడాలి కాబట్టి మనం గోను సంచిలో అనేది నిల్వ చేసుకుంటున్నాము. ఇది ఆరు నెలలు నిల్వ ఉంటుంది.
గోడలకు కానీ ఆనించకూడదు. ఒక గౌను సంచిలో ఇలా ఉండలుగానే ఆరబెట్టుకోవాలి. అలాగే వీటిని పిడకలు చేయకూడదు, ఇలా ఉండలుగానే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత వీటిని మెత్తగా దంచి మన పొలంలో జిమ్ముకోవాలి. అతివృష్టి అనావృష్టి వల్ల వచ్చే వాటర్ ప్రాబ్లమ్స్ కూడా ఈ ఘనాజం జిమ్మటం వల్ల భూమిలో ఉన్న తేమను తీసుకుంటుంది. అలాగే గాలిలో ఉన్న తేమను కూడా తీసుకుంటుంది ట్రైకోమ్స్ ద్వారా. ఈ ఘనాజంలో ఘనజీవామృతంలో ఈ ఆవు పేడల కోట్లాను కోట్ల సూక్ష్మముల సముదాయం.
Do like, share, comment and subscribe. Thank you for watching. Have a nice day.